Jagannath Prasadam. ఒకప్పుడు నారదముని వైకుంఠానికి వెళ్ళి భక్తితో లక్ష్మీదేవిని సేవించాడు. అతని సేవకు ఎంతో ప్రసన్నురాలైన లక్ష్మీదేవి ఏదైనా వరం కోరుకోమని అంటుంది. అప్పుడు నారదముని, అమ్మా, అలా అయితే నేను ఏ వరం కోరినా ఇస్తానని మొదట మాట ఇవ్వు అంటాడు. దేనినైనా సరే సంతోషంగా ఫలించేలా ఇస్తాను అని మాట ఇస్తుంది ఆమె. నారద మహర్షి వెంటనే తన మనసులో ఉన్న కోరికను బయట పెడతాడు. నేను శ్రీవారి మహాప్రసాదాన్ని అపేక్షిస్తున్నాను తల్లి అని. ఆ మాట వినగానే లక్ష్మీదేవి ముఖం ఆందోళనతో నిండిపోతుంది. కుమారా, దయచేసి ఈ వరం తప్ప మరేదైనా కోరుకో. కొద్ది రోజుల క్రితం తనకర్పించిన మహాప్రసాదాన్ని ఎవరికి ఇవ్వొద్దని శ్రీమన్నారాయణుడు నన్ను ఆజ్ఞాపించారు. అందువలన నేను నీకు మహాప్రసాదాన్ని ఇవ్వలేను నాయన. ఆయన ఆనతిని నేను అతిక్రమించలేనని విషయం నీవు గ్రహించు. ఇది తప్ప వేరే దేనిని నీవు ఆశించినా వెంటనే ఫలప్రదం చేస్తాను అంది. అయితే నారదముని తన మొండి పట్టుదల వదల్లేదు. తల్లి, నీవు నాకు మాట ఇచ్చావు. శ్రీమన్నారాయుడికి ప్రియ సతివైన నీకు ఇది కష్టమైనదేమి కాదు. ఎలాగో ఒకలాగా నాకు మహాప్రసాదాన్ని అనుగ్రహించవలసిందే అన్నాడు. లక్ష్మీదేవికి గొప్ప చిక్కు వచ్చిపడింది. ఇప్పుడు ఏమి చెయ్యాలి? ఆమె నారదుడితో కొంత సమయం వేచి ఉండమని చెప్తుంది. ఆ రోజు మధ్యాహ్నం ఆమె నారాయణుడికి చాలా శ్రద్ధగా జాగ్రత్తగా భోజనం వడ్డిస్తూ ఉంది. ఎంతో అనుకువగా తన పని చేస్తున్నప్పటికీ ఆమె ఉదాసీనంగా ఉండడం శ్రీహరి గమనించాడు. ఆమె ముఖం నిరాశతో ముడుచుకొని పోయి ఉంది. ఆయన ఎంతో మృదువుగా ఆమె దుఃఖానికి హేతువేమిటని ప్రశ్నించాడు. ఆ లాలనకు కరిగిపోయి లక్ష్మి తనకు వచ్చిన ఇబ్బందిని గురించి గద్గదికంగా చెప్తుంది. నారాయణుడు ఆమెను ఓదార్చి, దుఃఖించకు, ఈ రోజుకు మాత్రం ఈ నియమాన్ని రద్దు చేస్తాను. నేను మిగిలించిన ప్రసాదాన్ని నీవు నారదుడికి ఇవ్వొచ్చు. అయితే నా కంటపడకుండా నీవు ఈ పని చేయాలి. నేను ప్రక్కకు తిరిగి ఉన్నప్పుడు నాకు తెలియనట్లుగా ఈ పళ్ళెం తీసుకుని వెళ్ళు అన్నాడు. శ్రీలక్ష్మికి పట్టరానంత ఆనందం కలిగింది. తన ప్రియమైన నాథుడు ఆదేశించినట్లుగానే చాలా నేర్పుగా ఆమె భుక్తిశేషంతో కూడిన పళ్ళాన్ని ప్రక్కకు తీసేసింది. లక్ష్మీదేవి వెంటనే మహాప్రసాదమున్న పళ్ళాన్ని ఆనందంగా నారదమునికి అందించింది. నారదముని ఎంతో ఆతృతగా వినమ్రంగా ఆ ప్రసాదాన్ని ఆరగించాడు. శ్రీమన్నారాయణుడి ప్రసాదాన్ని ఆస్వాదిస్తూ భుజించిన నారదముని తన ఆనందోద్వేగాన్ని ఆపుకోలేకపోయాడు. ఒక్క క్షణం కూడా హరినామస్మరణను ఆపకుండా పారవశ్యంతో నర్తించడం మొదలుపెట్టాడు. ఆ మైమరుపు తారస్థాయికి చేరి తనను తాను నియంత్రించుకోలేక వీణను పట్టుకొని ఉన్మదుడిలా ఒక లోకం నుండి మరొక లోకానికి పరుగెడుతూనే చివరికి కైలాసాన్ని చేరాడు. శివుడు అతడి పరిస్థితిని చూసి ఆశ్చర్యంతో తలమునకలయ్యాడు.
విష్ణుభక్తి తరంగాలలో ఈదులాడుతున్న నారదుడి శివుడిని గమనించలేదు. నారద, నిరంతరం నారాయణుడిని తలుచుకుంటూ ఉండడం వల్ల నీవు ఎప్పుడూ పరమానందంగానే ఉంటావు. అయితే ఇటువంటి స్థితిలో నిన్ను ఎన్నడూ చూడలేదు. ఏమైంది నీకు? నారదుడి సమాధానపరచడానికి ప్రయత్నిస్తూ శివుడు ప్రశ్నించాడు. నారదముని కాస్త స్థిమితపడి జరిగిన విషయాన్ని వివరంగా చెప్పాడు. భగవంతుడి మహాప్రసాదం స్వీకరించిన ఆనందములో ఆ తర్వాత నన్ను నేను మరిచిపోయాను. పారవశ్యములో మునిగిపోయి స్వామివారి కీర్తన నర్తనలో మునిగిపోయాను. ఊపిరి తిప్పుకోకుండా నారదుడు తన అనుభవాన్ని వివరిస్తుంటే శివుడు రెండు చేతులు జోడించి, ఓం నారద, నీవెంతటి భాగ్యవంతుడివి! నారాయణుడి మహాప్రసాదాన్ని రుచి చూసే అదృష్టం నీకు లభించింది. ప్రియమైన నారద, నా కోసం కాస్త ప్రసాదం తెచ్చి ఉంటావు కదా అంటూ చాలా నమ్మకంగా చిరునవ్వు నవ్వాడు. శివుడి కోసం తన ప్రసాదం తీసుకురానందుకు నారదుడి నారదుడికి విచారం కలిగింది. తల వాల్చుకుని చేతులు జోడించి శివుడి శివుడి ఎదుట నిలబడ్డాడు. అప్పుడతడికి తన చేతి వేలి గోటికి అంటుకుని ఉన్న ప్రసాదం కాస్త కనిపించింది. వెంటనే భారం తగ్గినట్లుగా ఊపిరి వదిలి, నిజమే, ఇదిగో నీకు మాత్రమే సరిపోయే కనికమ్రాత ప్రసాదం తన చేతిని చాలా జాగ్రత్తగా ముందుకు చాచి, నీవు చాలా అదృష్టవంతుడివి, ఇదిగో ప్రసాదం అంటూ తన వేలిని శివుడి నోటిలో పెట్టాడు. ఎప్పుడైతే అల్ప పరిమాణంలో ఉన్న ప్రసాద లేశం మహాదేవుడి జిహ్వకు తాకిందో వెంటనే తీవ్రమైన ఆనందంతో అతని ఒళ్ళు గగ్గురు పొడిచింది. వెంటనే ఆనందోద్రేకంతో తాండవం చేయడం మొదలుపెట్టాడు. అతనిలో పారవశ్యం ఎక్కువవుతూ ఉంటే నాట్యంలో వడి కూడా పెరిగింది. రాను రాను ఆ నాట్యం ప్రళయ తాండవంగా మారసాగింది. సమస్త జగత్తు కంపించడం ప్రారంభమైంది. అందరూ భయంతో వణికిపోయారు. ఏం జరుగుతూ ఉంది? జగత్తు అంతం కావడానికి ఇది సమయం కాదు. అకాలములో ఈయన ఎందుకు నర్తిస్తున్నాడు? శివుడు చేస్తున్న విలయ తాండవాన్ని ఆపడానికి ఎవరికీ ధైర్యం చాలలేదు. దేవతలందరూ పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి ఆయనని శాంతపరచమని, లేదంటే విశ్వం అంతరించడం తప్పదని మొరపెట్టుకున్నారు. పార్వతీదేవి అక్కడికి వచ్చి ఆపడానికి శక్యం కానంతటి భావావేశంలో నర్తిస్తున్న శివుడిని చూసింది. ఆమె చొరవ తీసుకోవడంతో బాహ్యస్మృతిలోకి వచ్చాడు శివుడు. ప్రాణనాథ, ఏమి జరిగింది? మీ అదుపు తప్పిన పారవశ్యానికి కారణమేమిటి అని పార్వతీదేవి ప్రశ్నించింది. సమాధానంగా శివుడు నారదముని నుండి నారాయణుడి మహాప్రసాదాన్ని పొందిన విషయాన్ని గురించి వివరించాడు. ఆమె, నాదా, నా కోసం కాస్త ప్రసాదాన్ని ఉంచారా అంటుంది. శివుడు సమాధానం ఇవ్వలేకపోతాడు. ఎందుకంటే అతనికి దొరికిందే అనువంత. అందులో మళ్ళీ పార్వతి కోసం ఉంచడం ఎలా సాధ్యపడుతుంది?
తనకు ప్రసాద భాగ్యం లేదని తెలియగానే ఆమెకు ఆవేశం ముంచుకొచ్చింది. ఆమె ఆగ్రహ జ్వాలలలో అధోలోకాల నుండి ఊర్ధ్వలోకాల వరకు పాకాయి. ముల్లోకాలలోని సమస్త ప్రాణకోటి దహించి వేస్తున్న ఆ వేడిమిని భరించలేకపోయింది. ఋషులు, సాధు పురుషులు ఆమె క్రోధాగ్నిలో సమస్తము అంతం కాబోతుందని అర్థం చేసుకున్నారు. శివుడితో సహా ఎవరు ఆమె కోపాగ్నిని చల్లార్చలేకపోయారు. చివరికి దేవతలందరికీ ని వెంటబెట్టుకొని బ్రహ్మదేవుడు వైకుంఠానికి వెళ్ళి పరిస్థితిని గురించి వివరించాడు. వెంటనే నారాయణుడు గరుడినిపై ఎక్కి కైలాసాన్ని చేరుకున్నాడు. ఆయనను చూడగానే పార్వతీదేవి ముందుకు వచ్చి గౌరవ ప్రణామాలు అర్పించింది. నారాయణుడు వాత్సల్యంతో ఆమెను ఆదరించి, నీవు కోరినంత మహాప్రసాదాన్ని నేను నీకు అనుగ్రహిస్తాను. దయచేసి నీ కోపాన్ని వదిలేసి శాంతించు, లేకపోతే నీ బిడ్డలందరూ నశించిపోతారు అని సముదాయించాడు. అయితే పార్వతీదేవి తన అసమ్మతిని తెలియజేస్తూ, నువ్వు నాకు ప్రసాదమే మహాప్రసాదం ఇచ్చినప్పటికీ నాకు సంతృప్తి కలగదు. సమస్త ప్రాణకోటికి నీ మహాప్రసాదాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాను. ప్రసాదం లభించకపోవడం వలన నేను అనుభవించిన నిరాశ, నిస్పృహలు ఇతరులెవరూ అనుభవించకూడదు. మనుషులే కాదు, కుక్కలు మొదలైన ఇతర ప్రాణులన్నీ కూడా ఈ మహాభాగ్యాన్ని నోచుకునేలా నీవు ఏదైనా ఏర్పాటు చేయాలి అంటుంది. నారాయణుడు చిరునవ్వు నవ్వి తదాస్తు, అలాగే కాని అంటాడు. ప్రియమైన పార్వతి, నీ కోరిక తీర్చడం కోసం నేను నీలాచలధామంలో అవతరిస్తాను. నా మందిరం ప్రసాద వితరణతో ప్రఖ్యాతి చెందుతుంది. నా ప్రసాదాన్ని స్వీకరించిన వాళ్ళందరూ భవసాగరం నుండి బయటపడగలుగుతారు. నా ప్రసాదాన్ని మొట్టమొదట నీకే అర్పిస్తాను. అప్పుడే అది మహాప్రసాదంగా అంగీకరించబడుతుంది. ఈ మహాప్రసాదం గొప్పవాళ్ళు, అల్పులు, ప్రాణులు, హీనులు అనే తారతమ్యం లేకుండా అందరికీ వితరణ చేయబడుతుంది. నీ మందిరం నా వెనుక వైపున ఆలయ ప్రాంగణంలో లోపలనే ఉంటుంది. మహాప్రసాదం విషయములో నిన్ను పట్టించుకోకపోవడం వలన శివుడి మందిరం కాస్త దూరంలో నా ఆలయ ప్రాంగణానికి వెలుపల వైపున ఉంటుంది. పార్వతీదేవికి మాట ఇచ్చినట్లుగానే భగవంతుడు జగన్నాథుడిగా పూరీ క్షేత్రంలో వెలిశాడు. పార్వతీదేవి విమల అనే పేరుతో కొలువై ఉంది. జగన్నాథుడికి అర్పించిన తర్వాత ప్రసాదం అంతా మొదట విమలాదేవికి సమర్పిస్తారు. జగన్నాథ మహాప్రసాదాన్ని పూరివాసులే కాకుండా పూరీ క్షేత్రాన్ని దర్శించడానికి వెళ్ళిన ప్రవాసులు అందరూ కూడా భక్తితో స్వీకరించి ధన్యులవుతున్నారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ప్రోత్సాహంతో నేను మరింత ముందుకు వెళ్తానని ఆశిస్తున్నాను. Thank you.